సంక్రాంతి అనగానే అందరూ ఊరు వెళ్తూ ఉంటారు. సో ఈ సంక్రాంతికి నేను కూడా మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్తున్నాను. ఏం చెప్తావు నా సబ్స్క్రైబర్స్ కి?
షాక్ అయ్యావా?
హాయ్ రాఖీ, ఏంట్రా పొట్ట లోపలికి అనుకుంటున్నావు?
చెప్పలేదా? ఆపవే. ఈ కల్చర్, డాన్స్ చాలా బాగా నచ్చింది నాకు.
మీ అమ్మమ్మ ఫోటో పెట్టండి, వీడియో పెట్టండి అని అడుగుతున్నారు. నువ్వేమో తీయక తీయక అంటున్నావు. మాట్లాడే.
హలో,
మీ అందరికీ హ్యాపీ భోగి గైస్. నాకు ఇది వద్దబ్బా. ఇగో మమ్మీ తీసుకో.
బెస్ట్ బ్యాచ్ అంటే మా బ్యాచ్ రా.
జాతి రత్నాలు రా మీ.
మామ ఇక్కడ స్నేక్స్ అవి ఏమైనా ఉంటాయా? ఉంటాయా స్నేక్స్? కనిపిస్తాయా?
అది
ఏం కష్టపడుతున్నావు?
ట్రై చేస్తున్నా.
Hey guys, welcome back to my channel Rasagnya Ritu. So vlog చేసి చాలా రోజులైంది కదా, ఆల్మోస్ట్ ఒక వన్ మంత్ టూ మంత్స్ అయినట్టుంది. అంటే షూటింగ్స్లో ఉండి చాలా బిజీ అయ్యా అనమాట, అందుకే వ్లాగ్ చేయడానికి టైం దొరకలేదు. సో ఫైనలీ ఈరోజు వ్లాగ్ చేసిన. ఈ వ్లాగ్లో స్పెషల్ ఏంటి అంటే సంక్రాంతి స్పెషల్ అనమాట. సంక్రాంతికి సంక్రాంతి అనగానే అందరూ ఊరు వెళ్తూ ఉంటారు. సో ఈ సంక్రాంతికి నేను కూడా మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్తున్నాను. ఎవ్రీ ఇయర్ మేము సంక్రాంతి అమ్మమ్మ వాళ్ళ ఊర్లోనే చేసుకుంటాం అనమాట. సో ఈ వ్లాగ్లో కంప్లీట్లీ మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో సంక్రాంతి ఎలా సెలబ్రేట్ చేసుకుంటాము అనేది చూపిస్తున్నాను. అమ్మ హాయ్ చెప్పు. నువ్వు ఎవరు కూతురు? నువ్వు ఎవరు కూతురు? అమ్మమ్మ కూతురు అంట. సో మా అక్క కూతురు సాన్వి, అమ్ము అని పిలుస్తాము. సో యా, ఇప్పుడు మేము రైట్ now అమ్మమ్మ వాళ్ళ ఊరికి స్టార్ట్ అవుతున్నాము. Let's go. అమ్ము ఏం చేస్తున్నావు? అమ్ము ఏం చేస్తున్నావు? Mummy hi. మా మమ్మీ, మా అక్క తొంగి చూస్తుంది. తొంగేం చూడకే. హాయ్, ఏం చెప్తావు నా సబ్స్క్రైబర్స్ కి?
షాక్ అయ్యావా?
చెప్పు కదా ఏదో ఒకటి. మమ్మీ నా సబ్స్క్రైబర్స్కి ఏం చెప్తావు?
ఏం లేదు, లైక్లు కొట్టండి అని చెప్తా.
లైక్స్ కొట్టండి, like share and subscribe.
likes కొట్టండి, ఫాలో కండి, సబ్స్క్రైబ్ చెయ్యండి.
Thank you. Thank mummy. మనం రీసెంట్ గా ఒక వీడియో చేసినాం కదా, దానికి three point five million views వచ్చాయి Instagram లో.
అవును. అవునా?
Yes.
Thank you so much.
So you are my lucky charm, you are my lucky charm.
Thank you so much అందరికి.
Yeah Rakhi, మా తమ్ముడిని రివీల్ చేయాలా? హాయ్ రాఖీ, ఏంట్రా పొట్ట లోపలికి అనుకుంటున్నావు?
చెప్పలేదా? ఆపవే. ఈ కల్చర్, డాన్స్ చాలా బాగా నచ్చింది నాకు.
మా తమ్ముడు సిగ్గుపడుతున్నాడు, తర్వాత చూపిస్తా. మా తమ్ముడు నిజ స్వరూపం ఏంటో చూపిస్తా. So we are in search of రేగి పండ్లు. సంక్రాంతి వితౌట్ రేగి పండ్లు అంటే చాలా బాగుండదు కదా.
ఈడున్నాయి ఇక, ఉన్నాయి, ఈడున్నాయి, ఆడున్నాయి, ఆడున్నాయి వెనకాల.
ఏడా
అగో అక్కడ కూడా ఉన్నాయి కానీ అవి బాగాలే.
ఆ పెద్దయ్యే మరి, ఇంకా అవే దొరుకుతాయి.
ఇగో ఇక్కడ కూడా ఉన్నాయి.
ఇక్కడ కూడా ఉన్నాయి, ఈడ తీసుకోండి.
సో మేము ఇప్పుడు రేగి
ఇవి పెద్దగా ఉన్నాయి కదా,
ఇవే బేటా, చిన్నవి దొరకాయి ఇప్పుడు.
పండ్లు తీసుకుంటున్నాం.
ఈడ గడ ముందలు ఉన్నాయి
దొరుకుతుండొచ్చు.
దొరకాయి.
కానీ అవి కూడా పెద్దవి ఉన్నాయి.
అగో మమ్మీ చెప్పు మమ్మీ, మీ చిన్నప్పటి మెమరీ ఏదైనా షేర్ చేసుకో.
ఉమ్.
మీ ఊరికి వస్తున్నాం కదా.
మా ఊరికి వస్తున్నాం కదా మేము.
అయ్యో
సండే వచ్చిందంటే స్కూల్కి వెళ్ళే, స్కూల్ సండే ఇంకా హాలిడే కదా, ఇంకా వ- పొలానికి వెళ్ళేసి ఇంకా చెరుకు తోటలో కూర్చొని తె- చెరుకులు తిని, మళ్ళీ ఇంకా శనగకాయ శనగకాయ చేనులో కూర్చొని శనగకాయ తినేవాళ్ళము, రేగు పండ్లు తినేవాళ్ళము. ఇంకా ఈ పండగ వచ్చిందంటే ఫుల్ ఇంకా మజా మజా ఉండేదంతా.
మంచిగా ఎంజాయ్ చేస్తుండేనా?
ఎంజాయ్, ఫుల్ ఎంజాయ్ చేసేవాళ్ళం, ఫుల్ ఎంజాయ్ చేసి
మరి వీళ్ళు చేసే పనులన్నీ వీళ్ళు చేసి లాస్ట్ కి మనకేమో స్కూల్కి పోవాలి, ఆబ్సెంట్ ఉండొద్దు, వీళ్ళు చేసేవన్నీ చేసిండ్రు మళ్ళీ.
మే- ఇప్పుడు మరి మీకు అట్లా స్ట్రిక్ట్ పెడితేనే కదా ముందాలు మీరు దారికి వచ్చేది, అందుకే స్ట్రిక్ట్ పెట్టాము.
పెట్టారా?
అవునండి,
పెట్టాము.
వేసేసాడు, బాగా వేసేసాడు.
అవునండి.
ఓకే, మా ఊరు చూపిస్తా ఆగండి.
ఇది కాదు,
ఇది మాడికి.
దీని తర్వాత వస్తుంది, ఎప్పుడో ఒకసారి వస్తే ఇట్లనే అవుతుంది మరి.
అంత సీన్ లేదు.
అయిందా? బాగైందా? ప్రతిదానికి over expression.
Okay, on the way route చూపిస్తా, ఓకేనా? హ్యాపీయా? ఈ అన్ని బిల్డింగ్స్ మళ్ళీ వస్తాయా? చూడండి ఎంత బాగుందో. కానీ అందరేమో సిటీలో ఉండాలి అనుకుంటారు. ఆబ్వియస్లీ నేను అనుకుంటా, but then still old is gold.
సిటీలో ఎవడు పట్టించుకుంటాడు, అందరు పట్టించుకుంటారు చూడు. ఆ ఆ పిల్ల ఏం చేస్తుందా అని చెప్పి ప్రతి ఒక్కడు కార్లో చూస్తుంది చూడు.
అందరూ ఎట్లా చూస్తున్నారు? ఓకే, సో మా ఇంటికి వచ్చేసాము. అత్తి హాయ్. హాయ్ అత్తి.
తాత హాయ్.
Hi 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 hi.
ఏం చేస్తున్నావు?
పోలే అది ఫోటో దించకే.
ఆహా స్టార్ట్ చేసినావా? ఎందుకు ఎన్ని లైక్స్ వస్తున్నాయి తెలుసా ఫోటో వీడియో పెడితే?
అమ్మ కంట్లో కొంగు మంచిగా చేసుకోండి.
స్టార్ట్ చేసినావా పోలలు?
అయిపోయింది
ఏం చేస్తాం ఊరికే ఇల్లు కూడా
హాయ్ అత్త.
అయిపోయింది అదే పెట్టాలి.
అటు ఇటు అటు ఇటు టైం పాస్ చేసి వస్తున్నాం మెల్లగా.
అమ్మమ్మ కాదు, నా ఫాలోవర్స్ అందరికి నువ్వు ఎంత నచ్చుతున్నావో తెలుసా? మీ అమ్మమ్మ ఫోటో పెట్టండి వీడియో పెట్టండి అని అడుగుతున్నారు, నువ్వేమో తీయక తీయక అంటున్నావు. మాట్లాడే.
ఇంకెన్ని? హలో
తాత హాయ్.
Hi hi
hi చెప్పు. మా తాత కొంచెం, మా తాతకి హెల్త్ బాగాలే, అందుకే కొంచెం బక్కగా అయిండు, లేదంటే మంచిగా యాక్టివ్గా ఉంటుండే.
hi. ఎంత బాగలే బిడ్డ బాగా
ఇప్పుడు తగ్గిందా?
ఎవరు బిడ్డ?
ఇదా నా vlog, YouTube YouTube channel. Hi చెప్పు. హాయ్.
హాయ్.
వచ్చిపోయిండ్రా వాళ్ళ ఇంటికి.
హాయ్ ఐషు, ఎప్పుడు వచ్చినావు హాస్టల్ నుంచి? కష్టపడుతుంది. మొన్న వచ్చినావా? ఆగు కొంచెం. ఎప్పుడు వచ్చినావు? ఉరుకుతూనే ఉన్నారు అందరూ. సో భోగి మంటలకి ప్రిపరేషన్ is going on అనమాట. మా తమ్ముడు కష్టపడుతున్నాడు. Great job Rakhi.
చాలమ్మా మేడం.
గీనే ఉంటుంది ఎప్పటికీ.
రాఖీ కష్టపడుతుంటే నువ్వు కూర్చొని చూస్తున్నావా రింకు? కొంచెం
నేను నేను అది ఫైర్ కావాలి నాకు అంతే.
అంతేనా?
ఎస్,
పని చేయకపోతే ఫైర్ ఎడికెళ్ళి వస్తుంది నీకు? రాదు.
ఇప్పుడు వస్తుంది కదా, ఇప్పుడు వస్తుంది కదా, వాడు చేస్తాడు కదా.
ఏడొస్తుంది? మంచి మంచి కట్టుబాట్లు సార్. హాయ్ పెద్ద మమ్మీ.
హాయ్ కౌడాగమ్ము.
ఏంటి చెప్పు.
ఎస్,
వీటిని తెలుగులో ఏమంటారు? ఇటుకలు కదా? కాదు, పిడకలు. అమ్మ ఇవి పిడకలు పెట్టా, పిడకలు. ఎస్ మామ హాయ్. పట్టించుకుంటలేవుగా.
ఇక్కడ ఏం కాదు ఊగత్తే.
అన్న హాయ్. షా అన్న హాయ్ అన్న
అయిపోయి తలుపుతుంది.
హాయ్ చెప్పు నా సబ్స్క్రైబర్స్కి.
ఎవరికి? ఫోర్టీన్ మెంబర్స్ కా?
ప్లీజ్. ఫోర్టీన్ మెంబర్స్ కాదు, now we are one K plus.
Oh good.
Yeah అట్లా పరువు తీస్తావేంది?
ఏమో ఇంకా ఫోర్టీన్లో ఉన్నాము.
సరే మంచిది, బాయ్. మా అన్న పరువు తీస్తున్నాడు, సో ఆ వన్ కే కాస్త టూ కే చేయండి ప్లీజ్. కాదు పొట్ట లోపలికి అనుకుంటున్నావేంటి? తీ బయటకి, బయటకు తీ ఫస్ట్.
గైస్ పరువు కాపాడండి. వన్ కే నుంచి ఫోర్టీన్ కండి మళ్ళీ.
నో, వన్ కే నుంచి టూ కే, ఫైవ్ కే. ఆశకు హద్దుండాలేమో.
తర్వాత యూట్యూబ్ అకౌంట్ డిలీట్.
ఏం లేదు, నో. సో అందరూ కష్టపడితే ఫైనలీ ఫైర్ వెలిగింది.
వెలిగించిర్రు. తెలుగు రాదు, కన్నడ రాదు, ఇంగ్లీష్ అసలుకే రాదు.
వెలిగించిండ్రు. స్పీకర్స్ తో కష్టపడుతున్న రాఖీ.
ఇది ఓకే కదా?
ఓకే,
కానీ వెళ్ళేటప్పుడే జాగ్రత్తగా రావాలి.
ఇప్పుడు అటెవరు వెళ్తారు?
ఇప్పుడు అటు ఎవరు పోతాడే?
నాన్న ఇట్లా వస్తాడు.
నాన్న వచ్చేటప్పుడు చెప్తారు నువ్వు ఏం చేస్తున్నావు కూర్చొని చెప్పు. మరి ఎక్కువ తెలివి వాడొద్దు, ఫిజిక్స్ కెమిస్ట్రీ వాడద్దు, కామన్ సెన్స్ వాడు.
చిల్ అవుతున్నారా?
అవును, ఈసారి చలి లేదు.
కాదు, పెదమమ్మీ వీడియో ఆన్ చేయగానే ఇట్లా లైన్స్ ఇట్లా ఇట్లా చెప్తుంది, ఇట్లా న్యాచురల్గా ఉండదు.
ఆ, ఆ, ఓ.
పెదమ్మి ఇంకా
ఈసారి చలి ఎక్కువ లేదు, ఉబ్బరిస్తుంది అని చెప్తున్నా.
అందుకే స్వెటర్ కప్పుకొని కూర్చున్నావు కదా.
ఇది మా
అవును, వేసిండు పరిచి నా కొడుకు.
ఎందుకు వేసుకున్నావు స్వెటర్? అవును,
నైటీ ప్యాక్ చేయడానికి,
నాకు ఒక్కదానికి వేడి అవుతుంది, అందరికి వేడైంది. చలి పెడుతుంది.
నైటీ ప్యాక్ చేయడానికి ఇది ప్యాక్.
నైటీ ప్యాక్ గా నైటీ కవర్ చేయడానికి. Guys happy Bhogi, happy Bhogi, happy Bhogi.
బక్రా అంటే నేను చిన్నోడు ఉండే అప్పుడు నన్ను పట్టుకొని పోయింది.
Okay, ఏం కాలేదు. మీ అందరికీ హ్యాపీ భోగి గైస్.
అన్న ఏం కష్టపడుతున్నావు?
అయిపోయింది కదా ఆల్రెడీ, కష్టపడాల్సిన అవసరం.
వదిన by the way hi.
అదే
மசாலா வேணுமா? மசாலா இருக்கு. மேகி வேணுமா?
మసా మసాలా
மேகி இருக்கு.
ఫస్ట్ మసాలా వేయవా, మంచి మిక్స్ అవుతుంది.
కాఫీ ఒక కప్ అమ్మ, కాఫీ இருக்கு.
ఫస్ట్ మసాలా ఇరుకు.
ఇరుకు కాదు.
ఏడికి
ఆ, అదే కదా
అండ్ లోపల
அண்ணா ரெக்கார்டிங் வேணுமா? ரெக்கார்டிங்கும் இருக்கு.
అన్నా.
Please, that's the worst combination ever.
నాకు నాకు one Hour.
Mummy good morning.
Good morning.
ఏం చేస్తున్నావు?
గొబ్బెమ్మలు గొబ్బెమ్మలు చేస్తా.
గుడ్ మార్నింగ్. ఏం చేస్తున్నావు?
మెంతి కూర తెంపుతున్నా.
అందరు ఒక్కొక్క పని చేస్తున్నారు.
అవును.
నైస్. హాయ్ అత్త, good morning. Hi guys, good morning. What's going on? Colours అను, ఇంకా కలరింగ్.
కలరింగ్.
నైస్. బుబ్బు ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నారు?
ముగ్గులు.
ముగ్గులా? ఏంట్రా రే రే బుబ్బు.
పెట్టు పెట్టు. అయ్యయ్యో
ఓ ఓ
మాము ప్లీజ్. అగో నాని లోపల ఏం చేస్తుంది చూడు, బియ్యంతో ఆడుకోపో.
బుబ్బు
అగో బియ్యం ఇస్తుందంట పో. వేద్దాం, ఏమి వేస్తావు కన్నా? అయ్యో మనం అన్ని దండ దుల్పకే.
ఇంకోటంట. చూడు అమ్మక్క చూడు ఎంత గుడ్ గర్ల్ లాగా నించుంది చూడు.
అగో రీతు నీకు బియ్యం ఇస్తుందంట పో, బియ్యం తెచ్చుకో పో.
దా బుబ్బు దా, బుబ్బు దా దా.
లోపల వాళ్ళ దగ్గర ఆకుల దగ్గర ఆడుకో.
అయ్యా అయ్యా
ప్యారెట్స్ చూద్దాం రా, ప్యారెట్స్ చూద్దాం రా.
కొత్త అంటింది చూసినా అంటింది.
ఐరో అయ్యా.
గైస్ ఇది నేను వేయలేదు, మా అక్క వేసింది. నేను జస్ట్ కలరింగ్ ఇస్తున్నా. హ్యాపీ కదా నువ్వు? టిఫిన్లు ఈరోజు తింటామమ్మా.
చల్లగా అయిపోతుంది అనేది.
చల్లగా అయిపోయినా మంచిగా ఉంటుందా అమ్మమ్మ? నువ్వు చేసినావు కదా అమ్మమ్మ.
వచ్చిందమ్మా వచ్చిందమ్మా.
పిల్లలకు చేపిస్తారంట.
అట్లనే వచ్చినావు మమ్మీ నువ్వు. నిన్ను ఎందుకు తీస్తున్నా అంటే అందరూ మీ అమ్మమ్మని చూపించండి, మీ అమ్మమ్మ బాగుంటది అని అడుగుతున్నారు.
అట్లనా? చూపి ఇప్పుడు ఒకసారి చెప్పినావు బాగున్నాను, చూపించినావు.
ఆ చూపిస్తున్నా కదా.
అట్లనా?
మరి ఏం చెప్తావు చెప్పు నా సబ్స్క్రైబర్స్కి, నా ఫాలోవర్స్కి, చూసే వాళ్ళకి ఏం చెప్తావు, ఏం చెప్పాలనుకుంటున్నావు?
ఏం చెప్పాలనుకుంటు బేటా నేను?
మంచిగా ఉండండి అట్లా.
మంచిగా ఉండుండి అని చెప్తా అంతే. అందరికీ అందరు కలిసి ఉండుండి అని చెప్తా.
హ్యాపీ సంక్రాంతి అని చెప్పు.
హ్యాపీ సంక్రాంతి.
మా అమ్మమ్మ మీకు హ్యాపీ సంక్రాంతి చెప్తుంది. హ్యాపీ భోగి, సంక్రాంతి అండ్ కనుమ, అంతేనా?
అంతే.
మరి పోలలు ఇవ్వవా?
ఇస్తా. రమ్మని తోలుకరా, వాళ్ళు అందరికి తోలుకరా, అందరికి తినబెట్టి తోలిస్తా.
ఓహో, so sweet, so sweet.
భోజనం తెచ్చి పంపిస్తా.
Baby shark do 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 do, baby shark, mommy shark do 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 do, mommy shark do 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 do, mommy shark do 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 do, mommy shark. Okay, I got highest chocolates. <laughs> కావాలా?
మేము నువ్వు డబ్బులు తీసుకుంటే నేను డబ్బులు కలెక్షన్లు ఉన్నా.
జరుగుబే. అరే జరుగురు, అందరు జరుగురు, వాళ్ళు ఇద్దరు ఫోటోలు తీద్దాం రా.
ఓకే
అంతే.
అరే జరగండి, వాళ్ళిద్దరు ఫోటోలు.
Okay, bye guys. Mummy తొందరగా ఏయ్ మమ్మీ.
మమ్మీ ఇగో ఇట్లా పెట్టుకో, వన్ టూ త్రీ ఫోర్ అని పెట్టుకో, వచ్చినప్పుడు కలిపి తినిపి.
మేము వన్ టూ త్రీ ఫోర్ లో ఉన్నాం ఇప్పుడు, ఎందుకంటే మాకు ఇప్పుడు అట్లనే ఉంటది.
అట్లా ఏబిసిడీలు ఉన్నాయి మమ్మీ.
ఎందుకు అట్లా చేస్తున్నావు రాఖీ?
ఇది ఇంకోసారి ఇయ్యకే.
ఆ ఎన్నిసార్లు షో కొడతావు? ఆల్రెడీ షో కొట్టినావు నువ్వు,
ఐసి కట్టాలి
ఇంకొకసారి
అవసరం లేదు.
ఏ కొట్టని కొట్టని
నాకు తెలిసి మీరు రాఖీ అన్న దగ్గర నుంచి స్టక్ అయింది.
అవును రాఖీ, ఎందుకు ఇట్లా చేస్తున్నావు?
ఏముంది చెప్పండి, నేను పంపిస్తా.
మా కోడలు మా కోడలు రెండు సార్లు వస్తే మాకు
సరే ఒక
ఏ సరిగ్గా ఉన్నది చూపి. నాకు ఇది వద్దబ్బా. ఇగో మమ్మీ తీసుకో.
అత్తకు కావాలి.
బెస్ట్ బ్యాచ్ అంటే మా బ్యాచ్ రా.
జాతి రత్నాలు రా మీ.
అన్ని లెటర్స్ నా దగ్గరే ఉన్నట్టుంది.
అందరికి అట్లానే వస్తున్నాయి.
నైన్ మెంబర్స్ లో ఫోర్.
ఆగు జరా, ఇచ్చేదాకా దమ్ తీస్తా.
ఆ నీకు ఎట్లా వచ్చినాయి మరి అప్పుడు? వచ్చి నాకు లాస్ట్ టైం కూడా టూ టూ వచ్చినాయి మరి.
నాకు ఒకసారి అయింది, ఊపుకు అయితలేదు కదా. ఏ కావాలని తెలిసి కూడా అత్తమ్మ కావాలని
నేను నీకు అప్పుడే చెప్పిన మనకి ఏ కావాలి అని.
నువ్వు ఎందుకు వేసినావు పెదమ్మి? ఏ అని ఎందుకు?
యాభై యాభై.
Cheater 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 cheater.
వీడప్పుడే బీబీసీ రేంజ్ లో ఎంచుకుంటున్నాడు.
కద్దుకా కీరా. ఓకే. హాయ్ పెదమ్మి, గుడ్ మార్నింగ్.
Good morning.
ఏం చేస్తున్నావు?
ఈ పుదీనా తెంపుతున్నా, మటన్ బిర్యానీ.
మటన్ బిర్యానీ ఇంకా
చికెన్ ఫ్రై.
మ్మ్. నా favourite
బోటి fry.
Yes. Good morning mummy.
Good morning.
నువ్వేం చేస్తున్నావు?
గాజర్ కా హల్వా.
గాజర్ కా హల్వానా? ఓఫో బాగుంది.
పుదీనా తెంపుతున్నా.
పుదీనా తెంపుతుంది కానీ మిగిలిన ఐటమ్స్ చెప్తుంది మమ్మీ.
గాజర్ కా హల్వా.
ఎస్.
బిర్యానీ
ఇది కాదు, ఇది కల్లా నీరన్నా మామ?
నీరా.
నీరా నీరా అంటే ప్యూరెస్ట్ ఫామ్.
ప్యూరెస్ట్ అంటే స్టార్టింగ్ లో పొద్దున్న మార్నింగ్ తీస్తారు కదా, తీసి దాన్ని మనకు ఆ గుబ్బెల నుంచి పోసిస్తారు. వాళ్ళ ఇంటికి తీసుకపోతే కళ్ళు అయిపోతుంది. దానిలో ఏమైనా కలిపి
మిక్స్ చేస్తారు.
మిక్స్ చేస్తారా కళ్ళు? అయితే నీరా అయితే డైరెక్ట్ చెట్టుకి వెళ్ళొచ్చు.
చెట్టుకి వెళ్ళి వాడు క్యాన్ తెచ్చి వాళ్ళ నుంచి
అంటే ఇప్పుడు ఇది కలర్ టర్న్ అవుతుంది చూడన్న, వైట్ అయింది అనుకో కళ్ళు అయిపోతుంది.
వైట్ అయిందంటే కళ్ళు అయిపోతుంది.
ఓకే ఓకే, వాటర్ లాగా ఉంది ఇప్పుడు.
వాటర్ లాగా ఉన్నది ప్యూరెస్ట్. అండ్ ఇంటికి తీసుకుపోయినాక ఇందులో షుగర్ అది కలిపేస్తారు,
కొన్ని వాటర్ కలుపుతారంట.
ఓకే ఓకే.
గుల్ఫారం.
లేకపోతే ఇది మొత్తం ఫర్మెంట్ అయిపోయి టేస్ట్ పాలవుతుంది కదా.
ఆ, అదే అదే కొంచెం ఒక్కోసారి కళ్ళు తాగితే పుల్ల పుల్ల ఉంటది కదా ఫర్మెంట్ అయినది.
ఇది ఇట్లానే ఉంచిర్రు అనుకో ఎక్కువసేపు చేదు అవుతుంది.
నీమైనట్టు అవుతుంది అంట మొత్తం.
ఏమో అడిగితే బెనిఫిట్స్.
బెనిఫిట్స్ ఏంటి?
అదే యూరిన్ ఇన్ఫెక్షన్ మంచి పని చేస్తుంది, ఇది కిడ్నీలో స్టోన్స్.
అవునా?
ఏదైనా ఎటువంటి ప్రాబ్లం
అవు గట్ హెల్త్ కూడా మంచిది.
హెల్త్ మంచిది.
హెల్త్ మంచిదా?
It will flush out everything from your body అంట. I heard about it but not.
So guys మీరు కూడా ట్రై చేయండి. By the way happy Kanuma. Veg specialist మా పెదమ్మి ఏం చేస్తుందో చూద్దాం. పెదమ్మి ఏం చేస్తున్నావు?
బిర్యానీ చేస్తున్నా బేట.
బిర్యానీ ప్రిపేర్ చేస్తున్నావా? ఓకే. సో స్టవ్ మీద కాకుండా కట్టెల మీదనే వంట చేస్తుంది.
అంటే కట్టెల పొయ్యి మీద మంచిగా వస్తుంది బిర్యానీ, టేస్ట్ బాగుంటుంది.
టేస్ట్ మంచిగా ఉంటుందా? ఇది చికెన్ కర్రీ.
కడిగేసిన తర్వాత అందులోనే ఆయిల్, మళ్ళీ పచ్చిమిర్చి పేస్టు, అల్లం ఎల్లిగడ్డ, సాల్ట్ అన్నీ వేసి మసాలాలు అన్నీ వేసి బొగ్గుల మీద ఫ్రై చేసేస్తా. అది బాగా టేస్ట్గా ఉంటుంది, చాలా టేస్ట్ ఉంటుంది అది.
సో ఎక్కువ ఏం మసాలా కాకుండా సింపుల్ గా మంచిగా ఉంటది.
మంచిగా ఉంటుంది.
ఇది
అది మటన్ బిర్యానీ. మటన్ బిర్యానీ కొంచెము ఉడకబెట్టేసి రైస్ కూడా కొంచెం ఒక పొంగు వచ్చేంత వరకు ఉంచి మొత్తం అన్ని పెట్టేసి ఇంకా స్టవ్ మీద బొగ్గుల మీద పెట్టేసేసి బిర్యానీ ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఉంచేస్తాము.
ఎంత యమ్మీ యమ్మీ ఉంటుందో, కాంట్ వెయిట్ టు ఈట్. బుబు, మనం ఎక్కడికి పోతున్నాము? పొలంకి పోతున్నామా? పొలంకి పోతున్నామా? చెప్పు, పొలం పొలంకి పోతున్నామా? బుబు నువ్వు మంకీ చూస్తావా అక్కడ? బఫెలో, కౌ చూస్తావా? బుబు చూస్తావా? చెప్పు. కౌ చూస్తావా? కౌ చూస్తావా? బఫెలో విన్నారా? కౌ బఫెలో చూస్తుందంట. బఫెలో చూడు బుబు, కనిపించిందా? కనిపించిందా? బేబీ బఫెలోనా? అగో బఫెలో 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 చూడు, బఫెలో బఫెలో అది చూడు, అది చూడు. బాయ్
ఇగో కోడి.
అగో కోడి కోడి కోడి.
Fantastic, super, mind blowing, unbelievable.
So మేము మధ్యాహ్నం మంచిగా తిని ఇప్పుడు డైజెస్ట్ చేసుకోవడానికి పొలంకి వచ్చినాం అనమాట.
మీకు గుర్తుందా మనం ఆ రోజు అక్కడ నుంచి వాక్ చేసేటప్పుడు మంకీ స్కల్ కనిపించింది?
Oh yeah, seriously. So water melon ఇంకా ఇప్పుడే
తీసేయండి.
సో చిన్నగా ఉన్నప్పుడు మంకీని మంకీ చచ్చిపోయిన తర్వాత మట్టిలో డిగ్ చేసిండే అనమాట. అది దాని స్కల్ మేము చూసినాం చిన్నగా ఉన్నప్పుడు. ఎవరో చేసింది చూసినాం అనమాట. అది బుబ్బు బుబ్బు హలో
హాయ్ చెప్పు. అమ్మమ్మ హాయ్.
అమ్ము హాయ్.
తీసుకపోతున్నా.
మమ్మీ నేను పొలంకి వచ్చినా.
మమ్మీ నేను డిమార్ట్కి వచ్చినా.
ఏం కష్టపడుతున్నావు?
శనగకాయ ట్రై చేస్తున్నా. అమ్మో రాయి తెలిసి
మెల్లిగా వదిన అది పడేసే కింద.
అదెందుకు రూట్ ఎందుకు?
తినడానికే.
చెనక్కాయ దొరికిందా? ఎంజాయ్ పండగ.
Enjoy Pandago, Hyderabad people came for enjoying life. Huh? Very good.
జరుగు ఆపెట్టు.
చెట్టు
చెట్టు కాదు, చెట్టు కాదు బేటా, చెనక్కాయ. చెనక్కాయ ఎంత క్యూట్ అంటున్నావే బుజ్జి. తీసి పెట్టు. పరువు తీసింది. మమ్మీ ఏం చేస్తున్నావు?
శనగకాయ తెంపుతున్నా. పెద్ద డాడీ పొలంలో శనగకాయ తీస్తున్నా. ఇది పెద్ద డాడీ పొలము. శనగకాయ తీసుకుంటున్నా. బాగుంది శనగకాయ, fresh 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 ఉంది.
Fresh organic శనగకాయ. పోతలేని జస్ట్ చూపిస్తున్నా. నా వాయిస్ రీసౌండ్ వస్తుంది. మా మమ్మీకి శనగకాయ ఎంత ఇష్టం అంటే అసలు తినడమే ఆపుతలేదు. అండ్ మేము రీల్ కూడా చేసాం.
నాకు చాలా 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 ఇష్టం శనగకాయ అంటే, చాలా ఇష్టం.
యా పప్పాయ చూడండి ఎన్ని ఉన్నాయో. అక్కడ ఒక పప్పాయ కూడా పండైంది.
పపాయ తెంపుకుందాం ఇప్పుడు.
అగో పండైంది.
ఇది మామ పొలంలో ఇవన్నీ, మామ పొలంలో పపాయలు ఇవన్నీ
యా పండైంది పప్పాయ. ఎంత పెద్దగా ఉంది అసలు.
చాలా పెద్దగా ఉంటాయి ఇవి.
సిటీలోనేమో పప్పాయ ఒకటొకటి ఎంత ఉంటుంది mummy? K G sixty, K G seventy అంట.
సిక్స్టీ సెవెంటీ కేజీ ఉంటుంది.
అదే కదా,
ఇక్కడనేమో టూ రూపీస్కి త్రీ రూపీస్కి కేజీ తీసుకుంటున్నారు. చాలా మామకి చాలా లాసు అసలు పాపం.
చాలా లాస్. అవును ఫార్మర్స్.
వ్యవసాయదారులు అంటే ఇంతే.
అవును చూపి పప్పాయ ఎన్ని కేజీస్ ఉంటుంది మామ ఇది?
త్రీ.
ఓహో ఈ లీఫ్ కూడా చాలా మంచిది కదా మామ, డెంగ్యూ వస్తే. చూడండి ఎంత పెద్ద పెద్ద పప్పాయ కోసుకున్నామో మేము. అదే హైదరాబాద్లో సిటీలో అయితే ఎంత కాస్ట్లీ ఉంటాయి, ఇక్కడేమో మాకు ఫ్రీగా వచ్చాయి. ఎంత చల్లగా ఉంది తెలుసా ఈ చెట్ల కింద, మంచిగా ప్రశాంతంగా పడుకోబుద్ది అవుతుంది నాకైతే. మామ ఇక్కడ స్నేక్స్ అవి ఏమైనా ఉంటాయా?
ఉంటాయి ఉంటాయి.
ఉంటాయా స్నేక్స్? కనిపిస్తాయా? అది నా సౌండ్ కి స్నేక్స్ కూడా పారిపోతాయి. మా అన్న రియాక్షన్.
నీకు కాలు తగ్గుతాయిరా. తగిలినాయి అంటే మరకలు అస్సలు పోవు.
అవునా, తగిలినట్టుంది.
కాదే రీతు, పాము వస్తే ఏం చేస్తావే లోపల?
ఇలా పాములు ఉంటాయా?
కాదు, ఒకవేళ వస్తే. ఓయ్ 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 వస్తే అంటున్నానే.
సో ఇప్పుడు ఇంటికి వెళ్తున్నాం. సీరియస్లీ అసలు ఇంత స్ట్రెస్ఫుల్ లైఫ్లో షూటింగ్ లైఫ్ కానీ ఆర్ ఎల్స్ వర్క్లో బిజీగా ఉండి ఇలా వస్తే ఎంత బాగుందో, అది కూడా పేరెంట్స్తో చాలా పీస్ఫుల్గా ఉంది. We really loved it. So మళ్ళీ ఇప్పుడు ఇంటికి వెళ్తున్నాం. బాయ్ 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 తాత. బాయ్ తాత, బాయ్ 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 మామ,
Bye.
బాయ్.
అమ్మమ్మ bye Bye
bye beta.
Hello hello Rakhi.
bye. చూసారు కదా, ఇదే నా సంక్రాంతి వ్లాగ్. మా అమ్మమ్మ ఊర్లో అందరం కలిసి సంక్రాంతి చాలా మంచిగా చేసుకున్నాము. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ ఈ వీడియోకి లైక్, షేర్ అండ్ కమెంట్ చేయండి. Thank you and don't forget to subscribe Rasagnya Ritu. Bye.